మీరు ఇక్కడ చూస్తున్నది ఎర్ర చిలకడ దుంపండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో పోషకాలు చాలా ఉన్నాయి, అనేకం అన్నమాట. అందులో కొన్ని నేను చెప్తాను వినండి. మామూలుగా దీన్ని ఉడకబెట్టి, కాల్చి లేదా కూరల్లో ఉపయోగించి తినవచ్చు. ఇది పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ మేలు చేసే అద్భుతమైన ఆహారం. చిలగడదుంపలో vitamin A, C, fibre, anti ఆక్సిడెంట్లు, పొటాషియం వంటి పోషకాలతో నిండి ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రించడంలో సహాయపడుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది మరియు స్థిరమైన శక్తిని అందిస్తుంది. అందుకే ఇది ఒక సూపర్ ఫుడ్ అంటారు దీన్ని. దుంప ఇమ్యూనిటీని పెంచుతుంది మరియు దీనిలో బీటా కరోటిన్ ఎక్కువ శాతంలో ఉండటం వల్ల కంటికి కూడా చాలా మంచిది. క్యాన్సర్ రానీయదు.